Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. మనకు ఏపీ కానిస్టేబుల్ యొక్క మెయిన్స్ రిజల్ట్ అయితే మనకు జూలై 10వ తేదీన, అంటే నిన్న మనకు రావడం జరిగింది. మరి ఆ యొక్క రిజల్ట్లో టోటల్గా మెయిన్స్ ఎగ్జామ్ రాసిన అభ్యర్థుల నుండి చూసుకున్నట్లయితే టోటల్గా 3679 మంది అభ్యర్థులు అయితే డిస్క్వాలిఫై అయ్యారండి. 3679 క్యాండిడేట్స్ అభ్యర్థులు డిస్క్వాలిఫై అయ్యారు. అంటే కనీస అర్హత మార్కులు, ఓకేనా, కనీస అర్హత కేటగిరీ మార్కులు సాధించలేని అభ్యర్థులు అంటే 60, 70, 80, ఓకేనా. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితేనేమో 60 మార్కులు, అదేవిధంగా బీసీ అభ్యర్థులు అయితేనేమో 70 మార్కులు, ఓసీ అభ్యర్థులు అయితే 80 మార్కులు. ఈ యొక్క కనీస కేటగిరీ మార్కులు కూడా సాధించిన అభ్యర్థులు సుమారుగా ఎంతమంది అంటే 3679 మంది అభ్యర్థులు డిస్క్వాలిఫై అవ్వడం జరిగింది. మరి టోటల్గా ఎగ్జామ్కు అటెండ్ అవ్వడం ఎంతమంది అయ్యారు అని చూసినట్లయితే 37,600 మంది ఎగ్జామ్ రాస్తే అందులో మేల్ అభ్యర్థులు, పురుష అభ్యర్థులు 32,364, ఫిమేల్ అభ్యర్థులు 5,236. మరి వీరందరూ ఎగ్జామ్ రాస్తే ఎంతమంది క్వాలిఫై అయ్యారు అనేది చూస్తే ఓవరాల్గా 33,921 మంది అయితే అందులో పురుష అభ్యర్థులు 29,211 అండి, ఓకేనా, 29,211. అదే మహిళా అభ్యర్థులు అయితే 4,710 మంది అభ్యర్థులు క్వాలిఫై అవ్వడం జరిగింది మెయిన్స్ ఎగ్జామ్లో. అంటే కనీస అర్హత మార్కులు 60, 70, 80 మార్కులు సాధించి వారు అందులో మెరిట్ వేసిన అభ్యర్థులు మరికొంతమంది, ఓకేనా. మరి టోటల్గా డిస్క్వాలిఫై ఎంతమంది అయ్యారు, ఓకేనా. టోటల్గా డిస్క్వాలిఫై అయిన అభ్యర్థులు ఎంతమంది టోటల్గా మనం చెప్పుకున్నాము 3679 మంది అభ్యర్థులు. అయితే ఇందులో పురుష అభ్యర్థులు ఎంతమంది డిస్క్వాలిఫై అయ్యారంటే అత్యధికంగా 3,153 మంది పురుష అభ్యర్థులు. అదే మహిళా అభ్యర్థులు అయితే 526 మంది మహిళా అభ్యర్థులు టోటల్గా డిస్క్వాలిఫై అవ్వడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ డేటా ఏంటంటే టోటల్గా ఎంతమంది డిస్క్వాలిఫై అయ్యారు, ఓకేనా. గత రెండు నోటిఫికేషన్తో పోల్చుకుంటే భారీగా హాజరు శాతం తక్కువే, ఓకేనా, మంది తక్కువే. అదేవిధంగా యొక్క ఎక్కువ క్వాలిఫై కాని అభ్యర్థుల సంఖ్య కూడా ఎక్కువగానే ఉంది ఫ్రెండ్స్. ఏది ఉన్న అభ్యర్థులతో పోల్చుకుంటే క్వాలిఫై కాని అభ్యర్థుల సంఖ్య ఎక్కువే ఉంది, అంటే భారీగా తగ్గడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈ విధంగా టోటల్గా అభ్యర్థులు అయితే 3679 మంది అభ్యర్థులు డిస్క్వాలిఫై అవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇంకా ఏది ఏమైనప్పటికీ మనకైతే ఫైనల్గా మనకు రావాల్సింది ఇంకా మెరిట్ లిస్టు, అదేవిధంగా ప్రొవిజన్ సెలక్షన్ లిస్ట్ అండి, ఓకేనా. ఈ రెండు మనకు అది కూడా త్వరగానే మనకు ఈ యొక్క 17వ తేదీ తర్వాతనే, అంటే దీనికి సంబంధించి ఈ యొక్క రీవెరిఫికేషన్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా మీకు ఏవైనా సరే అబ్జెక్షన్స్ పెట్టాల్సి ఉంటే ఆ యొక్క డేట్స్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత ఆ యొక్క మెరిట్ లిస్టు కూడా మనకు ప్రొవిజన్ లిస్ట్ కూడా ఒకేసారి మనకు వచ్చే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఎంతమంది క్వాలిఫై, ఎంతమంది హాజరు, ఎంతమంది క్వాలిఫై పురుష అభ్యర్థులు, మహిళా అభ్యర్థులు, ఎంతమంది డిస్క్వాలిఫై మహిళా అభ్యర్థులు అంటే పురుష అభ్యర్థులు ఎంతమంది అనేది క్లియర్గా మనకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. ఏ చిన్న అప్డేట్ ఉన్నా కూడా మీ ముందుకు నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా friends. Okay, thank you, thank you so much. మీ యొక్క కేటగిరీ వైజ్గా మీకు వస్తున్న మార్కులు ఒక్కసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ కట్ ఆఫ్ వీడియోలు వరుసగా ఆ యొక్క జిల్లా వైజ్గా చేసే ప్రయత్నం నేను చేస్తాను friends. Okay, thank you, thank you so much.